అరే కొమరయ్య, ఇక్కడున్నావంట్రా? అవునే రామన్న, ఇట్లా చెట్టు నీడ కూర్చున్నాను, గాలికి కొంచెం చల్లగా ఉందిరా, రా కూర్చుందాం రా. వస్తున్నాను రా, ఇందాకొచ్చినోన్ని నీ దగ్గర దగ్గర రాకుండా పోతానా? ఏమ్రా రమేషు, నాకు ప్లేస్ ఈరా జర, నువ్వు కుర్రోనివి, అక్కడ కూర్చోరా, నేను గిడ కూర్చుంటాను. ఓకే ఓకే తాత, కూర్చో కూర్చో. రామన్నల కొమరన్నలకి ఏం పని లేదా? మంచిగా చల్లగాలి కూర్చున్నారు. రాబోయ్ రా, నీకేం పని ఉంది రా, కూర్చో, ఇట్లా కూర్చో. ఎలక్షన్ల గురించి కొంచెం ప్రస్తావన వస్తున్నది అక్కడక్కడ, మాట్లాడుకుందాం రా. అవునా, ఏం ప్రస్తావనే రామన్న? ఏమోనా, నీకు తెలీదా? నాకు తెలీదే, నువ్వంటే వింటున్నాను. ఏ పార్టీ గెలుస్తుందంటావు కొమరన్న? మూడు జెండాలు పట్టుకొని తిరుగుతున్నాడు కానీ వేస్ట్ వేస్ట్, జగనే వస్తాడు మళ్ళా. అంతే అంతే, కొమరన్న అన్నది నిజమే నిజమే. పచ్చపాటి నాయకులు పెద్ద అది ఇది ఇది చేసాం అది చేసాం, ఇది పడగొట్టాం అది పీకి కొట్టామని చెప్తున్నారే, అసలు ఏం చేసిరంట వాళ్ళు?
ఏం చేశారు తాత పచ్చపాటి వాళ్ళు? అసలు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, ఇయ్యలేదు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్ట్ తాత.
అవును మన్మడా, నిజంగా హామీలు ఇచ్చుడే వాళ్ళ పని, అంతే, నెరవేర్చుడు ఉండదు వాళ్ళది. పచ్చపాటి నాయకులకు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే కొమరన్న ఏం చేస్తారు వాళ్ళు? ఆడు పీకే గాడు పోయి హైదరాబాద్లో సినిమాలు తీసుకుంటే బిజీ ఉంటాడు, మూడు పెళ్ళిళ్ళు చేసుకొని. ఇక పప్పుగాడు హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడో తిరుగుతాడు. ఇక చంద్రబాబు నాయుడు ఏమో పచ్చపాటిని పట్టుకొని నేను ఇది చేస్తాను అది చేస్తాను, పచ్చపాటి పుట్టింది నా వల్లే, మా మామ మొత్తం నాకే అప్పగించాడు, రాజకీయం మొత్తం నాకే తెలుసు అని వీడు మాట్లాడతాడు.
భలే చెప్పావు తాత.
నిజమే తాత, సూపర్ చెప్పారు తాత, క్లాస్ కొట్టాలి మీకు. డ్యూటీ అయిపోయిందా పింటూ, నువ్వు కూడా వచ్చినావా దాదా? మీ అందరి గురించి మాట్లాడుకుంటున్నాం, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు, ఇగో వీడు వాలంటీర్గా పనిచేస్తున్నాడు. వాలంటీర్ల మీద ఎన్నెన్ని మాటలు మాట్లాడిండు పవన్ కళ్యాణ్ గారు, దాని గురించి కొంత డిస్కషన్ చేద్దాం దాదా.
అయిపోయింది తాత, ఇప్పుడే వచ్చాను. వాలంటీర్లంట అంత డీటెయిల్స్ తీసుకొని అమ్మాయిలను వేరే దేశాలకు పంపిణీ చేస్తున్నారంట. పీకే గాడు మాట్లాడతాడు, ఏం మాటలే అవి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని అందరినీ టార్గెట్ చేశారట. అత్తమామ గొడవ పెట్టారట, భార్య భర్తలను విడగొట్టారట. ఇలాంటి మాటలు మాట్లాడిండు. వామ్మో, ఒకటి కాదు రెండు కాదు, నోటి నుంచి చెప్పలేమనుకో మనం. అవును పింటూ, అప్పుడైతే రెచ్చిపోయిండు మొత్తం లేడీస్ని జెంట్స్ని అందరినీ రెచ్చగొట్టేసి నా మాటలతోని. ఏంటి అది నిజమా అబద్ధమా తెలుసుకోకుండా మాట్లాడిండు. పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చ కనిపించినట్టు ఈ పచ్చపాటి నాయకులకు ఇతరులందరూ చెడు చేసే వాళ్ళలాగానే కనిపిస్తారు, వాళ్ళు ఒక్కరే మంచి చేసే వాళ్ళలాగా కనిపిస్తారు.
అవును అవును సంజయ్, బాగా చెప్పావురా, నిజమే. ఈ పచ్చ నాయకులు పిచ్చ నాయకులు మాట్లాడే మాటలన్నీ పక్కన పెట్టేసేయండి మామ. అందరూ జగన్ మామయ్యకి ఓటేయండి, జగన్ మామయ్యని గెలిపించండి. మనం ఎన్ని అనుకున్నా వేస్టే. ఆడపిల్లల భవిష్యత్తు బాగుండాలి, లేడీస్ అంతా మంచిగా ఉండాలి అనుకుంటే, మన రాష్ట్రం బాగుపడాలి అనుకుంటే మనం జగన్ మామయ్యకి ఓటేయాలి మళ్ళీ. ఏమంటారు? ఇంకేమంటాం మనవాడా, నిజమే అంటాము. జై జగన్, జై జగన్, జై జై.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది.
పులిరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.